Hi hello welcome back to our channel Haritha Kandukuri. మీకు తమ్నేల్ చూడగానే అర్థమైపోయింది కదా, సో kolatam మాస్టర్ గారిని నేను మీకు మన ఛానల్లో పరిచయం చేస్తున్నానని. సో చూశారు కదా ఆ సార్ అనమాట. అలాగే నేను మీకు ఫోన్ నెంబర్ కూడా పెట్టడం జరిగింది. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ సార్కి ఫోన్ చేసి kolatam నేర్చుకోండి. చూస్తున్నారు కదా తన దగ్గరే ఉన్న స్టూడెంట్స్ ఎంత బాగా చేస్తున్నారో. తనైతే ఒక సాంగ్ పాడుతూ ఉంటారనమాట. సో ఆ సాంగ్ నేను ప్లే చేయకుండా సో నా వాయిస్ మటుకు కట్ చేశాను అనమాట. నెక్స్ట్ ఆ సాంగ్ అనేది నేను ప్లే చేస్తాను నేను చెప్పడం అయిపోయిన తర్వాత. ఓకే, ఆ సార్ పేరు వచ్చేసరికి nancharaya అనమాట. సో అల్లూరు అనమాట. సో అల్లూరు అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు. ఆ సార్ చాలామందికి పరిచయం అనమాట. సో మధ్యలో ఉన్నారు చూసారు కదా, పిల్లలందరూ చుట్టూ ఉన్నారు. సో ఆ సారు మధ్యలో ఉండి తాళం వేస్తున్నారు కదా, ఆ సార్ అనమాట. సో చాలా బాగా చక్కగా నేర్పిస్తారు. చూసారు కదా ఎంతమంది బృందం ఉన్నారో తనకి చుట్టూ. మీకు ఎవరికైనా నేర్చుకోవాలని అనిపిస్తే తనకి ఫోన్ చేయండి, చక్కగా నేర్పిస్తారు, బృందం ఏర్పాటు చేసుకుంటారు. వెంటనే మీకు ఏమైనా ప్రోగ్రామ్స్ కనుక ఉంటే మనకి ఇలాగ దేవుళ్ళ సన్నిధుల్లో అలాగా వాళ్ళు చేస్తారట. సో మీకు కనుక నచ్చితే kolatam డ్యాన్స్ కనుక నచ్చితే మీ పిల్లలకి కానీ పెద్దవాళ్ళు కానీ నేర్పించుకోవాలి అనుకుంటే సో నేర్పించుకోండి. అలాగే మనకి శివరాత్రులు అంటే, వినాయక చవితి అంటే, అమ్మవారి ఫా సంబంధించిన ఏవైనా ప్రోగ్రామ్స్ ఉన్నాయంటే kolatam అనేది ఇప్పుడు చాలా మస్టర్డ్ should అయిపోయింది. కాబట్టి ఖచ్చితంగా నేర్చుకోండి. మనం వేరే వేరే పాటలు డ్యాన్సులు వేస్తుంటాం, కానీ kolatam అనేది ఒక మంచి కళ అనమాట. సో మనం ఈ కళని ప్రోత్సహిద్దాం. అలాగే ఈ సార్ని ఒకసారి మీరు కలిసి చక్కగా నేర్చుకోవాలనుకునే వాళ్ళు నేర్చుకోవచ్చు. ఓకే, thank you. అయితే సార్ పాట వీళ్ళ ఆట రెండు చూసేద్దామా మరి? ఓకే, బాయ్ అండి. మీరు ఆ సార్ ఆటని పాటని చూసేయండి.
వెన్నెల సీతమ్మ వైభోగమే వెన్నెల, శ్రీరామ కళ్యాణమే వెన్నెల, సీతమ్మ వైభోగమే వెన్నెల. ఓ అందాల రాముడంట, ఓ అందాల రాముడంట, అసుగుణాల రాముడంట, అసుగుణాల రాముడంట, ఓ కళ్యాణ రాముడంట వెన్నెల, కళ్యాణ రాముడంట వెన్నెల, జానకిని వలసినాడు వెన్నెల. ఓ శ్రీరామ.
కౌసల్య రాముడంట, కౌసల్య రాముడంట, అకారాణ జన్ముడంట, ఆ కౌసల్య రాముడంట, ఓ కారాణ జన్ముడంట, ఓ రాత్రినేమో నాతి చేసి వెన్నెల, రాత్రినేమో నాతి చేసి వెన్నెల, జానకినే వలసినాడు వెన్నెల. శ్రీరామ కళ్యాణ ఓ శ్రీరామ. ఆ దశరథ తనయుడంట, ఆ దశరథ తనయుడంట, దశరథ తనయుడంట, ఆ తరణిలోని దేవుడంట, ఆ తరణిలోని దేవుడంట, ఓ పట్టాభి రాముడంట వెన్నెల, పట్టాభి రాముడంట వెన్నెల, పావననే వలసినాడు వెన్నెల. శ్రీరామ ఆ శ్రీరామ. దశరథ తనయుడంట, ఓ భద్రాద్రి రాముడంట, ఓ భద్రాద్రి రాముడంట, ఆ తరణిలోని దేవుడంట, ఆ తరణిలోని దేవుడంట, ఓ పట్టాభి రాముడంట వెన్నెల, పట్టాభి రాముడంట వెన్నెల, పావననే వలసినాడు వెన్నెల. శ్రీరామ శ్రీరామ కళ్యాణమే వెన్నెల, సీతమ్మ వైభోగమే వెన్నెల. శ్రీరామ కళ్యాణమే వెన్నెల, సీతమ్మ వైభోగమే వెన్నెల. ఓ ఆకాశ పందిరిలో, ఆకాశ పందిరిలో ఆ భూమంతా పీటలేసి, ఆ రత్నాలే రాసులుగా, ఓ ముత్యాలే మూటలుగా, ఓ దేవతలంతా కలిసి వెన్నెల, ఓ దేవతలంతా కలిసి వెన్నెల, కళ్యాణం చేశారంట వెన్నెల. ఏ ఆనందమే ఆనందమే.
కావి కావి.